చెప్పు దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండానే జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను అంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అదంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్నీ గవర్నమెంట్ రాగానే అవన్నీ ఆగిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికీ ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మన ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఆ టైంలో మళ్ళీ జోగిమెట్ గారి నేను కాకప్ చేసి రమ్మంటే నేను మన తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం పొదలు చల్లాలి వాళ్ళకి యాడ్ చేయాలి మనకి అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా వాళ్ళందరినీ మళ్ళీ లేసి పెట్ట సార్ నేను విప్రమపకం అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేటు జయశంకర్ రెడ్డి తమ్ముడుపల్లి పని అని తెలిసినప్పటికీ చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని ప్లాన్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము నేను అక్కడ వైక్ షాపులో వాళ్ళకి వచ్చినవి వాళ్ళు షస్కొల పత్రాన్ని తీసుకుంటానని చెప్పి జోరు రోజుగా సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ అతను ఉన్న శ్రీ బాలజీ అతను పట్టుకొని అవన్నీ రూమ్ అందుకు తీసుకొని వేరే వాళ్ళ పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి ఇవన్నీ రెడీ చేయించు మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిట్ లేబులు క్యాప్లు అన్నీ దాన్ని కలిపేదానికి పంపాల్సిన కెమికల్స్ అన్నీ తెప్పించి బాలాజీ ద్వారా చేసాను సార్ అది ఎప్పటికప్పుడు ఒక నెల రెండు నెలలో అది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఎవరు లేని సమయం తీసి దాన్ని గవర్నమెంట్ మీద కొంచెం కూడా నీకు ఏం కాదు నీకు ఏ అని చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందంలో ఉన్నానండి ఆ ఆర్థిక నిబంధనల నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎక్కడో ఆఫ్రికాలో డిస్కవరీస్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో నీకు దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లుగా మేము సర్దుతాము నువ్వు అది ఎన్ని ఏం చెప్పకుండా మామూలుగా ఏం తిరిగినట్టుగా ముందు నువ్వు అక్కడికి వెళ్ళి అన్నీ రెడీ చేస్తా ఉండే ఎవరికి అనుమానం రాకుండా అని చెప్పి సార్ అదేవిధంగా ತೆಲುತಾ ಉಂಟು ಈ ನಾನೆ ಕೊಟ್ಟು ಇತಾನೆ ನಾನು ಟ್ರಿಪ್ ಅಡಗು ಇಬ್ಬರು ಕಡಿಮೆ ಮೊನ್ನೆ ಸೆಪ್ಟೆಂಬರ್ ಇರೋದರ ಪ್ಲಾನ್ಸ್ತಾಂ ನೀವು ಕಳೋವಂಟು ನಾನು ಕಳಕುಂಟೇ ಆಫೀಸ್ಗೆ ಉಪ್ಪಾಳ ಸರ್ ಅದೇ ನೀವು ಕೂಡ ಆಫೀಸ್ಗೆ ಹೇಳ್ಕೋ ಅಕ್ಕಿಮೆಂಟ್ ಕಡ್ತಾ ಅಲ್ಲಿ ಚಿಕ್ಕಿ ಕಮಿಟ್ಮೆಂಟ್ ತುಂಬ ನೀವು ಇಬ್ಬರು ಲಾಕು ನೀವು ಮೇವು ಅಕ್ಕ ಅಡ್ಜಸ್ಟ್ ಅಮೌಂಟ್ ಅಂತ ನೀವು ಬ್ರದರ್ ಎಸ್ತಾಂ మీకు తిట్టుపడి ఏమి ఇబ్బందులు లేకుండా మేము చూసుకుంటాము ఎట్లా కూడా ఇబ్బందులు పట్టాలి కదా ఇంట్లో ఇబ్బంది ఏం పడతావు కొన్ని వేలకు అక్కడైతే మీకు అన్ని రకాలుగా అయితే కష్ట బాగుంటుంది మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద ఎన్ని తప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మాకు కూడా మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది అని కొన్ని రక భయపెట్టి కొంచెం డబ్బు కార్స్ చూపి అన్ని రకాలుగా చేశారు సార్ నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను ఒక టికెట్ బుక్ చేసుకున్నాను అని చెప్పాను సార్ ఇరవై నాలుగు ఎంత అప్పుడు ఇరవై మూడు బయట ఇంటి రమ్మన్నాను సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక నాయకులు జోగి రమేష్ గారు రాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ వాళ్ళు ఉన్నారు సార్ అక్కడ పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ఉపదేశం మాములుగా మాట్లాడి తర్వాత వాళ్ళందరూ బుక్ చేసి సెట్ చేసి వాళ్ళు వెళ్ళిపోయారు సార్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత డిపార్ట్మెంట్ ద్వారా మన సురేష్ ద్వారా మాట్లాడాలి ఏలూరు జిల్లా అదే కులేరు ఏరియాలో ఉంటారు సార్ నాకు నారాయణపాఠ నారాయణపురం బాగున్నప్పుడు అతను ఫైనాన్షియల్గా కొంచెం సార్ అతని ద్వారా ఈ డిపార్ట్మెంట్కి అక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది ఎయిడ్ చేయించారు సార్ మునుగోన్ జీవిలో రైడ్ చేయించి అది సరికాంతా పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థగా మాట్లాడి గవర్నమెంట్ మీద తప్పులు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా యాంటీటం ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు పార్టీ నాయకులను సస్పెండ్ చేసేటప్పటికి అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు జనాలు దాన్ని చెప్పి మళ్ళీ నాకు కాల్ చేసి మేము మీ దాని మీద కూడా చూపించేద్దాం దాని నువ్వు అక్కడ బాలద పెట్టే సరుకులు ఇక్కడ తెచ్చిపెట్టేసి గౌడవ పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసి మా నేను సురేష్ మా ద్వారా సాక్షికి మీరు వాళ్ళందరినీ తీసుకొని వస్తాను అది అందరినీ తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ముందు రోజే అన్నీ అక్కడ తెప్పించి పెట్టించారు సార్ వాళ్ళ మనుషుల ద్వారా అక్కడ తెప్పించి పెట్టించారు సార్ అదేవిధంగా ఇన్ఫర్మేషన్ నిశ్చయించి తమ్ముడు ద్వారాను మీడియా సోషల్ మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేష్ ఎదురు ద్వారా ఇక్కడ డిపార్ట్మెంట్కి అన్నిటికీ చేసి అది పెట్టించారు సార్ మా గోడంలో పెట్టిన లెక్కలు పెట్టించారు సార్ పక్కన గోడంలో బాగా ఎదురుగా ఉన్న గోడంలో అంతా అది పోకుండా మళ్ళీ అక్కడ ముందు రోజే అక్కడ బాగా చేస్తున్నట్టుగా ఖాళీ కానీ కూడా తెప్పించి పెట్టించారు సార్ ఖాళీ ఇంటికాని పెట్టారు సార్ ఇంటికాని పెట్టించేసి ఇదంతా బాగా తిరిగిపోతుంది ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాలో జాగా చేస్తున్నారు అని చెప్పి అని బాగా బాగా హైలైట్ చేశారు సార్ ఈ గవర్నమెంట్కి చాలా బ్యాండ్ నేమ్ వచ్చింది బాగా జరిగింది చూసుకుంటాను రావాల్సిన చెప్పారు సార్ నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు యాంటిసిపేట వేరే అన్నారు సమయం కూడా అక్కడ తీసుకోలేదు సార్ పాటు మా తమ్ముడు కూడా అరెస్ట్ చేసి ఆ మా తమ్ముడి చెప్పనట్టు కూడా ఇన్ఫర్మేషన్ ఏం లేదు సార్ తెలుస్తారని కూడా ఆ వ్యాధి ఆ ద్వారా కూడా నాకు ఏం జరుగుతుందని నాకు అనుకోం లేదు సార్ నాకు అన్నీ అవ్వదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది నేను వాళ్ళ ఇబ్బంది పడింది అన్నీ చెప్పేసి ఇక డిపార్ట్మెంట్ ద్వారా సహకరిద్దాం అని చెప్పి నేను వచ్చేసాను సార్ ఇదంతా మేము మేము ఎందుకు ముందు మీ ఫ్రెండ్నే కదా మీ ఆయన జయచంద్ర రెడ్డి ఆయన అసలు ఈ విషయంలో సార్ ఆయన ఏం చేశాడంటే పెద్దిరెడ్డి గారు రామ్ రెడ్డి గారు పక్క కాన్స్ చేసి ద్వారా రెడ్డి గారు ఆ కాన్స్ చేసి మిదిరెడ్డి ఆయన చూసుకుంటాడు మొత్తం మీ ఫ్రెండ్కి మళ్ళీ గలవడు మీ ఫ్రెండ్కి రాసీటు మొత్తం మా ఆండ్రంలోనే ఉంటుంది మీ ఫ్రెండ్కి ఏం కాదు పోయినా ఎట్లా ఓడిపోయినట్టే కదా ఇప్పుడు మళ్ళీ సీట్ రాదు గడవడు మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ ఎట్లా ఆఫ్ గారు ఆఫరాలు చూసుకుంటాడు మీరు కూడా అప్పటికే వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఇట్లా వచ్చారని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బందే ఉండరు అలా చెప్పి నమ్మించి చెప్పారు సార్ నాకు ఇంకా నాకు ఇంకా డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల బాగా డబ్బులు ప్రిజర్వ్ చేయడం రిలయన్స్ వాళ్ళు శ్రీరామ్ వాళ్ళు బాగా ప్రిజర్వ్ చేయడం వల్ల అది నేను ఉండే అన్ని ఆప్షన్కి వచ్చేసింది సార్ నేను ఉండే ఇల్లు కానీ ఉండే బార్ ప్రేమిస్ కానీ ఆప్షన్కి వచ్చేస్తే వచ్చేసింది సార్ ఇక ఇక నా తట్టుకోలేక అని చెప్పింది తినేసి ఆయన ఆశ్చర్యం ఇచ్చిన ముడుకోటి నాకు ఇస్తారనుకున్నాను చెప్పాలని తీరుతారనుకోని నేను ఓకే అన్నాను సార్ చేసేదానికి ఓకే అన్నాను సార్ మరి ఈయన ఎన్నాళ్ళుగా పరిచయం మీకు ఈయన నాకు చిన్న సార్ ఉద్యోగ రమేష్ గారు నేను చిన్నప్పటి నుంచి నాకు జయశంకర్ గారు చదువుకున్నప్పుడు సార్ మాతో ఇంజనీరింగ్ విద్యార్థులు ఎంబీకే రెస్ట్ గురువు దగ్గర ఎంబీకే రెస్ట్ చదువుకున్నప్పుడు వచ్చిన సార్ మళ్ళీ ఎలక్షన్ టైంలోనే మేము వెళ్ళాం సార్ ఎం ఆ టైంలో మా క్లాస్ మేట్స్ అందరం వెళ్ళి కలిసి అక్కడ క్యాంప్ దగ్గర పార్టిసిపేట్ చేసాం సార్ ఆ తర్వాత ఎప్పుడైతే ఇక్కడ వర్క్ షాప్కి వచ్చిన ప్లాన్ చేశారో ఇక్కడ రమేష్ గారు ఈ విధంగా చేద్దాం మేము వెళ్ళి షాప్ తీసుకుంటాను మాట్లాడు ఇది చేద్దాము మీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్ వాళ్ళు నీకు ఉపయోగం లేదు కదా నా వాళ్ళ ఉపయోగం ఉంటుంది అతనికి ఏం లేదు అతనికి ఏం పోదు ఆయన ఆల్రెడీ పడిపోయాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఇంకా నాకు చెప్పేటప్పటికి అతనికి ఏం కాదు కదా నాకు కూడా ఏం చేసి లేకుండా చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ నేను చేయడానికి ఎప్పుడైతే ఇక్కడ ఎట్లా చేశారో ఇక నేను ఎవరిని నమ్మదలుచుకోలేదు సార్ ఇక ఇక ఎవరు ఇస్తానో లేదు ఇక నేను ఎట్లా ఎందుకంటే ఇబ్బంది పడిపోయాను ఇంకా మళ్ళీ ఇక ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి వచ్చి ఇక